పేరు రాజు. నా పేరు రాజు. ఇక్కడ వచ్చి ఈ బ్యాక్ పెయిన్ అనేది తగ్గింది. చాలా బెటర్ అంటే బెటర్, అంత బాగుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కడ పోయినా 70-80 వేలు ఖర్చు చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సింపుల్గా అంతే 400-500 అయిపోయింది. 50 రూపాయల టోకెను సింపుల్గా అయిపోయింది. ఇక్కడ అంత బెటర్ ఎక్కడా ఉండదు అని అనుకుంటున్నాను నేను. వేరే వాళ్ళు ఎక్కడనే ఇక్కడ పోండి అని చెప్తా. ఇంకా దాన్ని మించినే లేదు, ఎక్కడా లేదు ఈ ట్రీట్మెంట్ అని నాకు తెలిసి. చాలా బాగా మాట్లాడతారు. డబ్బులు ఆయన తీసుకునేది, ఆయన మనం ఇచ్చే డబ్బులు 50 రూపాయలు డబ్బులు కరెంటు బిల్లు కూడా సరిపోదు. కానీ ఆయన ఎందుకు చేస్తున్నారు కానీ నాకైతే తెలియదు, కానీ చాలా బాగా చేస్తున్నాడు. ఫ్రీగా బాగా మాట్లాడినాడు, బాగా చెప్పినాడు, ఇట్లా చేసుకోండి, ఎక్సర్సైజ్ చేసుకోండి, ఇట్లా చేసుకోండి, ట్రీట్మెంట్ ఇచ్చినాడు. చాలా బాగా చూసినాడు మేడం. బాగా చూసింది కూడా ఇది బాగుంది, నాకైతే తగ్గింది. ఎక్కడ పోయినా బాగాలే, ఏ డాక్టర్ దగ్గర పోయినా బాగాలే, అనంతపూర్ తిరిగినా, తాడిపత్రి తిరిగినా, ఎక్కడ పోయినా బాగాలే. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత బాగైంది.